వీక్షకులకు నమస్కారం. టేస్టీ క్రంచీ ఇడ్లీ అని చెప్పి ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో చేశాను, ఛానల్లో ఉంటుంది చూడండి. అంతకుముందు కూడా కొన్ని ఇడ్లీలు ముక్కలు కోసేసి నూనెలో బాగా వేపి ఉప్పు కారం వేయించేదాన్ని, ఆ వీడియోలు కూడా చేశాను. కాకపోతే ఇంత నూనెలో వేయించడం అంటే కొద్దిగా డేంజర్ కదా, నూనె తక్కువ తినాలి కదా అన్న ఉద్దేశంతో ఏం చేయాలని ఆలోచిస్తే, మనం బ్రెడ్ని కాల్చుకుంటాం కదా నెయ్యి వేసి రెండు పక్కల, ఆ విధంగా కొద్దిగా నెయ్యి వేసి ఈ ఇడ్లీని కాల్చుకుంటే ఎలా ఉంటుందా అని ట్రై చేశాను అనమాట. ఇదిగో నెయ్యి వేసి చూస్తున్నారు కదా, 2 స్పూన్లు నెయ్యి వేసి వీటిని కాల్చుకుని అటు ఇటు చేశాను. పైనంతా క్రంచీగా ఉంది, లోన కొద్దిగా మెత్తగా ఉంది. ఇంకా ఎక్కువగా కాల్చుకుంటే బాగా ఉంటుంది, మాడిపోతుందన్న ఉద్దేశంతో నేను కొద్దిగానే చేశాను అనమాట. పైన ఉప్పు కారం వేసేసుకుని అలా ఇచ్చేస్తే క్రంచీ క్రంచీగా మెత్త మెత్తగా ఉంది. పిల్లలు ఇష్టంగా తిన్నారనమాట. ఎప్పుడైనా ఇడ్లీలు మిగిలిపోతే ఎక్కువ నూనెలో కాకుండా బ్రెడ్ని టోస్ట్ చేసినట్టు ఈ విధంగా చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.